గురుగారు, ఇప్పుడు చాలా మంది సాఫ్ట్వేర్ రంగాల్లో ఉన్న వారి ఉద్యోగాలు ఎప్పుడు ఉంటాయో ఎప్పుడు ఊడిపోతాయో తెలియడం లేదు. ఇటు పక్కన సాఫ్ట్వేర్ రంగం ఎలాగుంటే అటువైపు సాఫ్ట్వేర్ కాని ఉద్యోగాలు కూడా ఏమీ చెప్పలేకపోతున్నాం.
అవును,
ఇలాంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులు కూడా చాలా భయపడుతున్నారు. ఏ నిమిషం అబ్బాయి ఉద్యోగం పోయి అమ్మాయి ఉద్యోగం పోయింది అని ఫోన్లు చేస్తారు అని అనేసి. మరి ఇలాంటి సందర్భాల్లో మీరు ఏదైనా మంత్రం గానీ లేకుంటే ఏదైనా రెమెడీ గానీ వీటిని పాటించడం ద్వారా ఉద్యోగాన్ని స్టెబిలిటీ చేసుకుని మరింత మెరుగ్గా అభివృద్ధి చెందడానికి ఉపయోగపడేలా ఏదైనా ఉన్నాయండి?
తప్పకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు గమనించండి, సొసైటీలో చదువులో టాపర్ కానీ ఉద్యోగం దగ్గరికి వచ్చేసరికి సెటిల్ సరిగా అవ్వట్లేదు.
అవును.
కొంతమంది చదువులో పెద్దగా లేదు కానీ ఉద్యోగంలో బాగుంటారు. కారణాలు ఏంటి? కొంతమంది చదువు ఉండదు, పెద్దగా ఉద్యోగంలో వెళ్ళకపోతే ఏదో బిజినెస్ చేసుకుని బ్రతుకుతారు. కారణాలు ఏంటంటే బిజినెస్లో బాగా రాణిస్తున్నా అంటే బిజినెస్ యోగం ఉండి ధనయోగం బాగుంది, మహాదశ బాగుంది.
ఓకే.
ఒక సమయంలో ఉద్యోగం ఉండి కొంత 2-3 సంవత్సరాలు, 2 నెలలు, లేకపోతే కొంతమంది లాంగ్ టర్మ్గా ఉద్యోగం లేదు అంటే ఆ మహాదశ సరిగ్గా పనిచేయట్లేదు. లేదండి చదవలేదు కానీ మంచి పొజిషన్లోకి వెళ్ళాలంటే విద్యాభావం పాడైంది, మనకి ఉద్యోగ స్థానం బాగుందని. ఆస్ట్రాలజీలో చాలా క్లియర్గా క్లియర్ కట్గా ఉంటుంది. ఎప్పుడు ఎక్కడ ఏంటి ఎలా ఉంటుంది అనేది చాలా స్పష్టంగా ఉంటుంది, అందులో ఎటువంటి సంశయం అక్కర్లేదు. ఇక్కడ చాలామంది శని అనేది ఒకటి ఎక్కువ భయపడుతూ ఉంటారు, శనిలా తగులుకున్న అబ్బా శని పట్టుకుందేమో అనుకోని.
అవును.
ఇక్కడ ఏమిటంటే చాలా మంది ఏంటంటే శని అంటే ఎంతసేపు బాధలు ఇస్తారు, రోగాలు ఇస్తారు, లేకపోతే ఇబ్బందులు ఇస్తారు అనే వరకే తెలుసు. కానీ శని భగవానుడికి జ్యోతిష్ శాస్త్రంలో చెప్పినటువంటి పోర్ట్ఫోలియోస్ ఏమిటి, అసలు ఏం చెప్పారు? ఇప్పుడు ఒకసారి ఎప్పుడో ఊరు నుంచి తండ్రి వచ్చాడు, టపాటప కొట్టేశాడు కొడుకుని.
అవును.
తండ్రి కొడతాడు ఒకటే తెలిస్తే అట్లా.